హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. యూట్యూబ్ ప్రేక్షక మహాశయులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. రెండు వేల ఇరవై నాలుగు కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా పేద ప్రజలకు రేషన్ కార్డుల ద్వారా సబ్సిడీ రేషన్ అందిస్తుంది. ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన అనే పథకం ద్వారా అన్ని రాష్ట్రాల్లో ప్రభుత్వం ఉచితంగానే రేషన్ ఇస్తున్నారు. ఈ క్రమంలో రేషన్ కార్డుల వెరిఫికేషన్ చేపడుతుంది కేంద్ర ప్రభుత్వం. సబ్సిడీ రేషన్తో పాటు సంక్షేమ పథకాలు అందుకోవాలంటే ration card కంపల్సరీ ఉండాల్సిందే. అయితే దేశంలో చాలా వరకు బోగస్ రేషన్ కార్డులు ఉన్నట్లు గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఆధార్ నెంబర్తో లింకు ఈకేవైసీ చేయాలని చెబుతూ వస్తుంది. రేషన్ కార్డుతో ఆధార్ నెంబర్ లింకు చేయడానికి ఇప్పటికే పలుమార్లు గడువు పొడిగించింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా ఈ గడువు నవ జ జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగించారు. రేషన్ కార్డు ఉన్నవారు జనవరి ముప్పై ఒకటిలోగా ration card Aadhaar number link చేయాలని కూడా తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరా శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ శనివారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. ఈ కేవైసీ పూర్తి చేసుకోకుంటే రేషన్ ఆటోమేటిక్గా కట్ అవుతుందని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. గత రెండు నెలలుగా రేషన్ దుకాణంలో డీలర్లు ఈ కేవైసీని సేకరిస్తూ వస్తున్నారు. ఇందుకోసం ఆధార్ ధృవీకరణ, వేలి ముద్రలు, ఐరిష్, కంటిపాప గుర్తింపును కూడా తీసుకుంటున్నారు. ఎవరైనా ఆధార్ లింకు చేయని వారు ఉంటే వెంటనే ఆ పని పూర్తి చేయడం మంచిదని అధికారులు చెప్తూ వస్తున్నారు. రేషన్ కార్డుతో ఆధార్ లింకు చేసుకొని ఖాతాదారులు రేషన్ కార్డును నకిలీగా భావించి దాన్ని రద్దు చేయనున్నది కేంద్ర ప్రభుత్వం. ఇలా డిలీట్ అయినట్లయితే ప్రభుత్వ కోటాలో మీ రేషన్ కార్డు వివరాలు తొలగిపోతాయి. దాంతో మీకు వచ్చే రేషన్ సరుకులు ఆగిపోతాయి. రేషన్ కార్డును ఆధార్ లింకుతో ఆధార్ నెంబర్ లింకుతో చేయడానికి మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యులందరి ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. వాటి ఆధారంగా ఈ కేవైసీని పూర్తి చేస్తారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ముప్పై నాటికి ప్రభుత్వం ఈ ప్రక్రియ అనేది డెబ్బై పాయింట్ ఎనభై శాతం ఈ కేవైసీ పూర్తయింది పూర్తి అయిపోయిందని కూడా అధికారులు తె చెప్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.